Hello friends, welcome back to my channel.
Friends, ఇప్పుడు లోలోకి వెళ్తే ఇప్పుడు మీకైతే ఇప్పటిదాకా మీరు చూడండి, నేను కూడా చూడండి ఒక రోడ్లోకి వెళ్తున్నాం అనమాట. అంటే మన అనకాపల్లి ఆంధ్ర ఎక్స్ప్రెస్ హైవేలో ఇప్పుడు దాకా ఆ స్ట్రెచ్ మనం చూడలేదు. ఇక్కడ ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఆ రోడ్లో ఎంతవరకు వర్క్ అయిందనేది మనం తెలుసుకోవచ్చు. మన డబుల్ ట్రంపెట్ ఫ్లైఓవర్ కూడా ఓపెన్ చేస్తారు కదా, సో డబుల్ ట్రంపెట్ ఫ్లైఓవర్ మనం రేపు చూస్తాం. ఈ రోజు అయితే ఈ వీడియోని చూస్తాం అనమాట. మనకి ఇది ఎంతవరకు అయిందనేది, ఇలా రావచ్చా రాలేమనేది ఈ వీడియో చూడొచ్చు. సో లేట్ చేయకుండా రైట్ వీడియోకి వెళ్దాం, let's go.
Friends, మనమైతే ఆల్మోస్ట్ అనకాపల్లి దగ్గరకు వస్తాం. ఇక్కడ నుంచి రోడే డైవర్ట్ అవుతుంది, ఎందుకంటే ఆ ముందు వర్క్ పెండింగ్ ఉంది కనుక. సో మనం వెళ్తున్నప్పుడు ఒక కార్ని అయితే చూసాం. చూసారా ఆ కార్ ఎంత స్పీడ్గా వెళ్తుందో. సో ఆ స్పీడ్లో వెళ్తే యాక్సిడెంట్స్ అవ్వకుండా ఉంటాయా? కొంచెం స్లోగా వెళ్ళండి ఫ్రెండ్స్. ఇంకా మనం ఇక్కడ చూసుకోవచ్చు విజయవాడ, నెల్లూరు, చెన్నై ఈ 3 ఏరియాస్ నేమ్స్ మెన్షన్ చేశారు. సో మనకి హైవే ఓపెన్ అయితే ఆ బోర్డు అనేది మనకి క్లియర్గా ఉంటుంది. సో మనకి ఈ రోడ్లో ఎంతవరకు వర్క్ అయింది, ఎంతవరకు పెండింగ్ అనేది క్లియర్గా తెలుసుకోవచ్చు మనం వెళ్తే. సో మనం ఈ రోడ్లో వెళ్తున్నప్పుడు మనకి స్టార్టింగ్లోనే ఒక బోర్డు అది కనిపిస్తుంది. ఆ బోర్డు ఏంటంటే చూద్దాం ఏంటనేది. ఈ స్ట్రెచ్ అయితే చాలా స్లోగా అయింది, ఎందుకంటే ఇక్కడ ఆర్ఓబి ఉంది. ఆర్ఓబి అంటే రైల్ ఓవర్ బ్రిడ్జ్ అనమాట. అంటే రైల్ రోడ్ కింద నుంచి వెళ్తుంది, పైనుంచి ఏమో మనకి ఈ రోడ్డు వెళ్తుంది. సో ఇక్కడ మనం చూడొచ్చు బోర్డు అయితే మనకి ప్రొవైడ్ చేశారు. ఆ బోర్డులో ఏంటంటే లెఫ్ట్కి వెళ్తే visakhapatnam, స్ట్రైట్గా వెళ్తే తుని. సో మనకి ఇక్కడ మనం ముందుకు వెళ్ళాక లెఫ్ట్ తీసుకుంటే మనం visakhapatnam వెళ్తాం, అదే స్ట్రైట్గా వెళ్ళాలంటే తుని వెళ్తాం. కానీ ఇక్కడ అర్థం కాని విషయం ఏంటంటే ఎక్కడ మనకి లెఫ్ట్కి కానీ రైట్కి కానీ వే అయితే కనిపించలేదు. కానీ ముందుకు వెళ్ళాక చూద్దాం ఏమైనా కనిపించచ్చేమో. ఇక్కడైతే మనకి రోడ్డు చాలా వరకు పెండింగ్ ఉంది. ఎవరైనా ఈ రోడ్లో వెళ్ళాలనుకుంటే 2 వీలర్స్ మీద వెళ్తే పర్వాలేదు, 4 వీలర్ అయితే వెళ్ళడానికి చాలా చాలా కష్టం. సో చూస్తున్నారు కదా రోడ్డు ఎలా ఉందో, కొంచెం డిఫికల్ట్గానే ఉంది వెళ్ళడం. ఇంకా ముందుకు వెళ్తే ఎలా ఉంటుందో చూడాలి. సో ఈ స్ట్రెచ్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది, మనకి క్లియర్గా కనిపిస్తుంది. అదైతే చూసారు కదా, ముందు మనకి ఆ స్ట్రెచ్ అనేది మొత్తం ఒక కరువుగా ఉంది. వ్యూ అయితే మాత్రం అదిరింది. కంప్లీట్ అయితే ఎర్లీ మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ఫొటోస్ చాలా చాలా బాగా వస్తాయి. కానీ ఈ ఫొటోస్ అవి తీసుకున్నప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా తీసుకోవాలి, ఎందుకంటే ఎక్స్ప్రెస్ హైవే కాబట్టి వెహికల్స్ కొంచెం స్పీడ్గా వస్తాయి. సో మనకైతే లెఫ్ట్ సైడ్లో రైట్ సైడ్లో స్ట్రీట్ లైట్స్ అయితే ప్రొవైడ్ చేశారు. సో నైట్ టైం కూడా మనకి మంచి లైటింగ్ ఉంటుంది రోడ్ అంతా కూడా. సో చూసారు కదా, మనకి లెఫ్ట్లో రైట్లో మనకి స్ట్రీట్ లైట్ కనిపిస్తున్నాయి. సో మనకి రైట్లో అబ్జర్వ్ చేస్తే కిందకు కూడా లైట్స్ కనబడుతున్నాయి. సో పక్క నుంచి సర్వీస్ రోడ్ అనేది ఉంటుంది అనుకుంటున్నాను, కానీ అక్కడ బ్రిడ్జ్ అనేది ఎలా ప్లాన్ చేశారో చూడాలి. ఇక్కడ చూడొచ్చు, లెఫ్ట్కి వెళ్తే visakhapatnam, రైట్కి వెళ్తే అనకాపల్లి. కానీ ఇక్కడ మనకి ఎక్కడ కూడా ఆ సర్వీస్ రోడ్ కనెక్ట్ అయ్యే రోడ్ కనిపించట్లేదు. కానీ చూడాలి, కింద నుంచి సర్వీస్ రోడ్ ఉందని నేను అనుకుంటున్నాను. సో ఉంది కనుకే మనకి ఆ కింద లైట్స్ ఇచ్చారు. కానీ రైల్ ఓవర్ బ్రిడ్జ్ దగ్గర ఏం చేస్తారనేది నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే మనకి రైల్ ఓవర్ బ్రిడ్జ్ దగ్గర ఆ రైట్ సైడ్లో ఒక ఇది ఉంటుంది, లైక్ ఒక బ్రిడ్జ్ లాంటి ఉంటుంది. ఆ బ్రిడ్జ్ అయితే కనిపించలేదు. మీరు చూస్తున్నారు కదా, బ్రిడ్జ్ మనకి ఏం కనిపించలేదు. సో ఇక్కడ నుంచి మనం ఎప్పుడు చూసే బ్రిడ్జ్ అనేది చూద్దాం. ఇంకా మనకి ఈ బ్రిడ్జ్ దగ్గరికి వచ్చేసరికి ఏమైందంటే బైక్ అనేది ఎక్కలేనంతగా స్పీడ్ బ్రేకర్ ఉంది. అంటే ఇక్కడ రోడ్ ఇంకా వేయలే కదా, అలా ఉండడం వల్ల మేము బైక్ దిగి మళ్ళీ వెళ్ళాం. ఇంకా ఇక్కడ నుంచి డిఫరెంట్ వ్యూ చూపిస్తా చూడండి మీకైతే. సో బైక్ అనేది మనం వెళ్తున్నప్పుడు ఫ్రంట్ టైర్ ఎలా వెళ్తుందని మీరు క్లియర్గా చూడొచ్చు. అండ్ వెహికల్ కూడా పల్సర్ కాబట్టి మనకి పల్సర్ అని కనిపిస్తూ ఉంటుంది. అండ్ మా ఫ్రెండ్ డ్రైవ్ చేస్తున్నాడు, నేనైతే వీడియో తీస్తున్నాను. ఇదొక డిఫరెంట్ వ్యూ అనమాట. ఈ వ్యూ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా మీకు ఫ్రంట్ వ్యూ కూడా కనిపిస్తుంది. ఈ రైల్వే బ్రిడ్జ్, ఇది మనం రైల్వే బ్రిడ్జ్ మీద వెళ్తున్నాం. సో ఈ బ్రిడ్జ్ దిగిన తర్వాత మన పాత బ్రిడ్జ్ని చూద్దాం, అలాగే ఏమైనా ట్రైన్ వెళ్తుందామని చూద్దాం. ఇక్కడ నుంచి ట్రైన్ వెళ్తే చూడటానికి చాలా బాగుంటుంది. ఇంకా మనకి ఇక్కడ నుంచి సన్సెట్ కూడా చాలా బాగా కనిపిస్తుంది. తొందరలోనే సన్సెట్ చూద్దాం ఇక్కడ నుంచి. ఇంకా మనం చూసుకోవచ్చు, మా ఫ్రెండ్ అయితే వస్తున్నాడు అక్కడ బండి ఎక్కడ కింద తగులుద్దని చెప్పేసి. మనకి వెహికల్స్ వచ్చేస్తే ప్రాబ్లం అయితే లేదు, టూ వీలర్స్ వస్తాయి, ఫోర్ వీలర్స్ అయితే కొంచెం కష్టం. ఇక్కడ నుంచి మనకి బ్రిడ్జ్ కనిపిస్తుంది. ఇదిగోండి, ఇది పాత బ్రిడ్జ్. మనం ఎప్పుడు కూడా ఈ బ్రిడ్జ్ దగ్గర నుంచి ఈ బ్రిడ్జ్ వరకు ఎంతవరకు అయిందని చూసేవాళ్ళం. ఇప్పుడు మనం ఏంటంటే ఈ బ్రిడ్జ్ మీద నుంచి పాత బ్రిడ్జ్ని చూస్తున్నాం. సో తొందరగా వర్క్ అయితే కంప్లీట్ అయింది. అంటే నేను మరీ ఎక్కువ టైం అని చెప్పను, అంటే లైక్ ఎక్కువ టైమే తీసుకుంది బ్రిడ్జ్ కంప్లీట్ అవడానికి. కానీ మేము ఇక్కడికి రావడానికి మాత్రం తక్కువ టైం పట్టింది. ఇంకా మా ఫ్రెండ్ అయితే సన్సెట్ ఫోటో తీస్తున్నాడు. సన్కి ఇంకా నేచర్కి చాలా బాగుంది వ్యూ అయితే, నాకు చాలా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఎవరైతే నేచర్ లవర్స్ ఉంటారో వాళ్ళ కోసం ఇది. సో ఇంకా మా వాడు ఫోటో తీయడం అయింది, మేము కూడా ముందుకు బయలుదేరాలి. కానీ మాకు ఒక డిఫరెంట్ సౌండ్ వినబడుతుంది. అదేంటబ్బా అని చూస్తే ఆ బైక్ వెళ్తుంది చూసారా, ఆ బైక్ అనమాట ఒక డిఫరెంట్ సౌండ్ చేసుకుంటూ వస్తుంది. మేమైతే రైల్వే ట్రాక్ అనుకున్నాం, కానీ రైల్వే ట్రాక్లో కాదు, ఆ సౌండ్ ఆ బైక్ చేసుకుంటూ వెళ్తుంది. ఇంకా మేము ముందుకు వెళ్ళి అక్కడ కూడా వర్క్ ఎలా ఉంది, ఇంకా బైక్ ముందుకు వెళ్తుందా వెళ్తానే చూద్దాం. సో ఆ బైక్ వెళ్తుందంటే మా బైక్ వెళ్తుంది. ఒకవేళ బైక్ వెళ్ళకపోతే మళ్ళీ ఎంత దూరం వెళ్ళామో అంత దూరం వెనక్కి రావాల్సిందే. మనకి ఇక్కడ నుంచి కనిపిస్తుంది డబుల్ ట్రంపెట్ ఫ్లైఓవర్, వెహికల్స్ అనేవి వెళ్తున్నాయి. సో అది మీకు రేపటి వ్లాగ్లో క్లియర్గా చూపిస్తాను, ఎందుకంటే ఈ వ్లాగ్ ఓన్లీ ఈ స్ట్రెచ్ చూపించడం వరకే. అందుకే నేను ఈ వ్లాగ్ ఒకటి కంప్లీట్ చేశాను. రేపటి వ్లాగ్లో మీకు క్లియర్గా ఒక టాప్ వ్యూ నుంచి ఎక్కడి నుంచి వెళ్తే ఎక్కడికి వెళ్తానో చూపిస్తాను. ఆ తర్వాత రోజు నేను ఆ రోడ్డు ట్రావెల్ చేసినప్పుడు మనం ఎక్కడికి వెళ్తే ఎలా వెళ్తాం, ఏ స్పాట్ దగ్గర జాగ్రత్తగా వెళ్ళాలి అనేది మీకు క్లియర్గా చెప్తాను. అండ్ కొంచెం జాగ్రత్తగా వెళ్ళండి, ఓవర్ స్పీడ్లో మాత్రం వెళ్ళకండి. ఎందుకంటే ఈ డబుల్ ట్రంపెట్ ఫ్లైఓవర్ అనేది అందరికీ కొత్తగానే ఉంటుంది. చదువుకున్న వాళ్ళే కాదు, చదువుకున్న వాళ్ళు అందరికీ కొత్తగానే ఉంటుంది. ఎందుకంటే ఇటువంటి రోడ్స్లో మనం జర్నీ చేయడం చాలా తక్కువ కాబట్టి. ఇదిగోండి, ఇదే డబుల్ ట్రంపెట్ ఫ్లైఓవర్.
చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు ఇక్కడ. మన ఎన్ఏడి ఫ్లైఓవర్ దగ్గర ఎలా కన్ఫ్యూజ్ అవుతామో సేమ్ ఇక్కడ కూడా అలాగే కన్ఫ్యూజ్ అవుతాం. సో అందుకని చెప్పేసి మీకు క్లియర్ కట్గా వీడియో చేసి చూపిస్తాను. అలా వెళ్తే హ్యాపీగా వెళ్ళొచ్చు. అండ్ అలాగే ఫ్లైఓవర్ మీద వెళ్ళేటప్పుడు మాత్రం ఓవర్ స్పీడ్లో వెళ్ళకండి. నేను మీకు చూపిస్తాను ఎవరెవరు ఎలా వెళ్తున్నారో, అసలు ఎందుకు అలా వెళ్తున్నారు అనేది కూడా మీరు రేపట్లో క్లియర్గా చూడొచ్చు. అండ్ ఓవర్ స్పీడ్ మాత్రం వెళ్ళొద్దు, ఎందుకంటే ఇది అందరికీ కొత్తే, మీకు పాత కావచ్చు, కానీ ఎవరైతే తెలియకుండా ఉంటారో వాళ్ళకి పాతే కదా. సో అందుకు మనకైతే ఇక్కడ నుంచి సర్వీస్ రోడ్స్కి యాక్సెస్ ఇచ్చారనుకుంటా, లేకంటే మన కిందకి వెళ్ళడానికి, టువర్డ్స్ అనకాపల్లి వెళ్ళడానికి ఫ్యూచర్లో తెలుస్తుంది. ఒక 1 or 2 మంత్స్లో, మ్యాక్స్ 1 మంత్లో కంప్లీట్ అయిపోద్ది అనుకుంటున్నాను నేనైతే. కానీ చూద్దాం ఎంత టైం పడుతుంది అనేది. మేము ఎప్పుడూ అనుకుంటూ ఉంటాం ఎప్పుడు ఫ్లైఓవర్ కంప్లీట్ అవుతుంది, ఎప్పుడు ఈ ఫ్లైఓవర్ మీద వెళ్తామని చెప్పేసి. ఇన్నాళ్ళకి ఫ్లైఓవర్ మీద నుంచి వెళ్తున్నాం, కానీ ఇన్కంప్లీట్గా ఉంది, కానీ తొందరలోనే కంప్లీట్ అవుద్ది. సో ఇంకా మనం చూడొచ్చు, మనకు ఆ రైట్ సైడ్లో దాడి కాలేజ్ కనిపిస్తుంది. సో మనం ఇలా స్ట్రైట్గా వెళ్తే తుని వెళ్తాం, తర్వాత రాజమండ్రి, తర్వాత visakhapatnam, అలా తెలుసు కదా ఎక్కడికి వెళ్తామో, చెన్నై వెళ్తాం. సో ఇదంతా చూడొచ్చు మనకి ఎంతవరకు వర్క్ అనేది పెండింగ్ ఉందో. మీకు ఆల్మోస్ట్ తెలిసే ఉంటుంది పెండింగ్ ఎక్కడెక్కడ ఉన్నదో. అండ్ నేను కూడా మీకు చెప్పాను ఎక్కడెక్కడ పెండింగ్ ఉండేది అనేది. మనకి ఆల్మోస్ట్ బైక్స్ అయితే వెళ్ళిపోతున్నాయి, 4 వీలర్స్ వెళ్తే మాత్రం కొంచెం కష్టం. కొద్ది రోజులు అయితే 4 వీలర్స్ కూడా వెళ్ళిపోవచ్చు, కానీ హెవీ వెహికల్స్ వెళ్ళడానికి కంప్లీట్గా అయితే తప్ప వెళ్ళలేవు. 2 వీలర్స్లో వెళ్ళే వాళ్ళు కుదిరితే ఇలా వచ్చేయండి, ఎందుకంటే మనం ఆ రోడ్లోంచి వెళ్ళామనుకోండి ఫుల్ పాట్ హోల్స్ ఉంటాయి, ఇంకా కొంచెం కష్టంగా ఉంటుంది వెళ్ళడం. సో అందుకని చెప్పేసి కుదిరితే ఇటువైపు వచ్చేయండి. ఇంకా మనం ఆల్మోస్ట్ ఈ రోడ్ ఎండింగ్కి వస్తాం. మనకి Anakapalli Anantapuram express highway అనేది కంప్లీట్ అయిపోయింది. అంటే కంప్లీట్ అయిపోయింది ఇన్ సెన్స్ మనం వచ్చాం అనమాట. సో ఇక్కడ చూసుకోవచ్చు రైట్ సైడ్లో మనకి ఒక బోర్డు ఏదో ప్లాన్ చేస్తున్నారు. నాకు తెలిసి ఇక్కడ మన భువనేశ్వర్కి, తర్వాత మన visakhapatnamకి, శ్రీకాకుళంకి పేర్లు ఉండొచ్చు. చూద్దాం మరి ఏముంటాయో. ఇంకా మనం చూడొచ్చు లెఫ్ట్ సైడ్లో రైట్ సైడ్లో వెహికల్స్ వెళ్తున్నాయి. మనకి లెఫ్ట్లో ఉండేవన్నీ కూడా టువర్డ్స్ తుని వెళ్తుండేవి, రైట్ సైడ్లో ఉండే వెహికల్స్ అన్నీ కూడా టువర్డ్స్ visakhapatnam, Anakapalli వెళ్తుండేవి. సో వెహికల్స్ అన్నీ వెళ్తూనే ఉన్నాయి. అన్ని వెహికల్స్ వచ్చేసి ఇక్కడ మెర్జ్ అవుతాయి. ఇది మన నేషనల్ హైవే. లెఫ్ట్ సైడ్లో ఉండేది మన visakhapatnam నుంచి వచ్చే హైవే రూట్ అనమాట, అంటే పాత నేషనల్ హైవే. ఆ రోడ్ల నుంచి వచ్చే వెహికల్స్ అన్నీ కూడా ఇక్కడ కనెక్ట్ అవుతాయి. సో చూసారు కదా, అన్ని వెహికల్స్ కనెక్ట్ అవుతున్నాయి. ఎవరైతే ఇప్పుడు నేను వచ్చిన రూట్లో వస్తారో వాళ్ళు మాత్రం ఈ రోడ్లో జాగ్రత్తగా చూసుకుని కనెక్ట్ అవ్వండి. ఇంకా ఇక్కడ బోర్డు చూసుకోవచ్చు, Bhubaneswar, Kolkata, visakhapatnam. Visakhapatnam 25 kilometres, Kolkata 893 and Bhubaneswar వచ్చేసి 431 అని చూపిస్తుంది. సో అన్ని కిలోమీటర్స్ దాటితే మనం వెళ్ళిపోవచ్చు మన డెస్టినేషన్కి.
Friends, నేనైతే మీకు మొత్తం అంతా చూపించాను అనుకున్నాను. అంటే మన కొత్త డైవర్షన్ కదా, ఈ డైవర్షన్ ఇప్పటిదాకా మీకు చూపించలేదు. చూపించిన డైరెక్షన్ మొత్తం చూపించాను అనుకుంటున్నాను. డైవర్షన్ని, ఈ డైవర్షన్ మొత్తం మనకి ఇంత ఉంది. ఇటు నుంచి వెహికల్స్ బైక్స్ అయితే వెళ్తాయి, కార్స్ అయితే కొంచెం కష్టం అనమాట. సో బైక్ కాబట్టి ఎలా వచ్చని చూపించాను. అండ్ అలానే మనకి ఈ డైవర్షన్ ఉంది కదా, ఈ డైవర్షన్ అయితే ఒక 1 మంత్లో కంప్లీట్ అవుతుంది. 1 మంత్ ఇటు నుంచి వెహికల్స్ వెళ్తాయి. అండ్ అలానే మన ఫ్లైఓవర్ ఓపెన్ అయింది కదా, ఆ ఫ్లైఓవర్ బ్లాగ్ కూడా రేపు వచ్చేస్తుంది. రేపు వచ్చి మీరు ఆ ఫ్లైఓవర్ బ్లాగ్ మొత్తం చూసేయచ్చు. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇంకా ఫ్రెండ్స్ వాళ్ళు షేర్ చేయండి. ఇప్పుడు దాకా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you friends, thank you for all support and keep supporting. Bye bye.